నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Srividya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
బాగున్నారా జయప్రద గారు?
చాలా బాగున్నానన్న.
బాగున్నారు. జయప్రద గారు బోర్డు మీద ఆల్రెడీ రాశారు రాశి ఫలాలు ప్లస్ చంద్రగ్రహణం. ఎస్, ఈ సెప్టెంబర్ మాసం చంద్రగ్రహణంతో వస్తోంది కాబట్టి సెప్టెంబర్ మాసానికి సంబంధించిన రాశి ఫలాలు తెలుసుకుందాం.
అవును.
అంటే ఎంటైర్ మంత్ కి సంబంధించి చంద్రగ్రహణం రీత్యా ద్వాదశ రాశులకి వచ్చేటటువంటి ఫలితాలు. ఇది కొత్త రకమైనటువంటి ఒక కాన్సెప్ట్, ఖచ్చితంగా ఇప్పటిదాకా ఎవరితో చేయలేదు.
తప్పకుండా నాన్న. అవును. అవును.
సో మరి చెప్తారండి, ఎలా ఏర్పడుతోంది అసలు చంద్రగ్రహణం?
తప్పకుండా.
సెప్టెంబర్ మాసం గ్రహస్థితులు ఎలా ఉండబోతుంది?
మనకి సెప్టెంబర్ మాసంలో చంద్రగ్రహణం అనేది 7వ తారీఖు ఏర్పడుతుంది. సో 7వ తారీఖు సాయంకాలం నుంచి కొంచెం చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది. ఏదైనా మనకి అశౌచము అని అంటాం, మైలు అని అంటాం, అలాగే గ్రహణం కూడా అంతే. ఈ గ్రహణ సమయంలో మన పెద్దలు, పూర్వీకులు పురాణాలు చెప్పింది అంటే ఈ గ్రహణ సమయంలో అందరం కూడా ఒక అశౌచాన్ని పాటించాలి అని చెప్పారు. ఈ అశౌచం పాటించడం అంటే ఏంటంటే మైలు పడతాం అని. అంటే సాయంకాలం నుంచే ఈ చేసే కార్యక్రమాలన్నీ అక్కడితో దైవ సంబంధించిన కార్యక్రమాలు అంటే పూజలు, పునస్కారాలు. ఆ రోజు పౌర్ణమి. సో పౌర్ణమి రోజు చాలా మంది విశేషంగా సాయంకాలం చంద్రుని చూస్తూ పాలలో లలిత సహస్ర చూస్తూ పాలలో చంద్రుని చూస్తూ లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలాంటి పారాయణలు చేస్తాం.
చేస్తారు. చేస్తారు.
అయితే ఆ రోజు మనం చేయలేం. సో 4 గంటలకల్లా అన్ని పనులు అవజేసేసి ఇంక అక్కడి నుంచి ఇంకా మనం మైలు పడతాం కనుక ఆహార నియమాలు కూడా ఆహారం కూడా తీసుకోకుండా ఉండడమే మంచిది. చాలా మంది ఉపాసకులు ఏంటంటే మధ్యాహ్నం 12 తర్వాత ఏమి తినరు.
ఓ
సో మేమందరం ఏంటంటే మధ్యాహ్నం 12ంటికి భోజనం చేసామంటే మళ్ళీ మర్నాడు మధ్యాహ్నం 12, 1 గంట వరకు భోజనం వైపు వెళ్ళాం, ఆహారం తీసుకోం. అయితే ఇది అందరికీ వర్తిస్తుందా అంటే అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే ఎవరికైనా ఈ గ్రహణం అనేది అశుభమే కానీ శుభమైతే కాదు.
రైట్ రైట్.
ఇది మనం చెప్పింది పురాణాల్లో. అందుకని ఈ గ్రహణ స్థితి ఏంటంటే సాయంకాలం నుంచి ప్రారంభం అయితే రాత్రి 9:57కి పడుతుంది గ్రహణం. ఈ గ్రహణ సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలు, నియమాలు ఇవన్నీ కూడా రాసులు ఏ రాశి వాళ్ళకైనా ఇప్పుడు మొత్తం సపరేట్ చెప్తాను.
సపరేట్ సపరేట్ గా చెప్తారా?
తర్వాత ఖగోళంలో మొత్తం జరిగే విషయం కనుక అందరికీ వర్తిస్తుంది.
Of course.
ఇప్పుడు మాకు బాగుంది మాకు బాగాలేదని కాదు, ఇక్కడ జరుగుతున్నప్పుడు పక్కవాడి ఇల్లుకి తగలబడిపోతుంటే కాలుతుంటే ఆ కొంచెం మంట మనకు తగులుతుంది, ఆ సెగ మనకు మనం ఉంటుంది.
సెగ ఉంటుందిగా.
సో అలాంటి ప్రభావాలు కొన్ని రాసులకి ఖచ్చితంగా వాళ్ళకి ఆ ప్రమాదం అనేది కొంచెం ఉంది కనుక ఆ ప్రమాదాలకు వీళ్ళు పరిహారాలు చేసుకుంటే ఉత్తమమైన మార్గాలు, ఫలితాలు కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
రైట్ రైట్. సెప్టెంబర్ మాసంలో ఓవరాల్ గా ఎట్లాంటి గ్రహస్థితి ఉండబోతుంది? అంటే రవి బుధుల కలయిక అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉంది, రవి బుధ కేతువులు.
రవి, బుధుడు, కేతువు సింహరాశిలో ఉన్నారు ఇప్పుడున్న పరిస్థితి.
అవును అవును
కన్యా రాశిలో మనకి కుజుడు ఉన్నాడు. తర్వాత మీన రాశిలో శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
అవును అవును.
మిథున రాశిలో గురువు ఉన్నాడు. తర్వాత మనకి శుక్రుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. తర్వాత మనకి రాహు కుంభరాశిలో ఉన్నాడు. ఈ విధంగా మన గ్రహస్థితి చూసుకుంటే గ్రహస్థితి అన్ని గ్రహాలకి ఆటోమేటిక్గా ఇప్పుడు ఎలా ఉంది మనకి ఒకసారి చూడండి. గురువు, శుక్రుడు, రవి, బుధ, కేతువు, కుజుడు.
రవి, బుధ, కేతు, కుజుడు, 5 గ్రహాలు, 6 గ్రహాలు ఉన్నాయి.
అంటే ఎన్ని గ్రహాలు ఉన్నాయి ఇక్కడ లైన్ గా? 6 గ్రహాలు. మన గ్రహణం ఎక్కడ పడుతుంది?
6, 1 2 3 4 5 6 అంతే.
6 గ్రహాలు ఉన్నాయి. ఇక్కడ గ్రహణం మనకి ఇక్కడ పడుతుంది.
ఇక్కడ పడుతున్నాను.
ఇక్కడి నుంచి రాహు ఎక్కడ చూస్తున్నాడు చూపులు వీక్షణ?
సప్తమ స్థానం.
సప్తమ స్థానం రవిని, బుధుని, కేతుని చూస్తున్నాడు.
అవును.
అంటే రవి నక్షత్రం వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, కేతు నక్షత్రాల వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, బుధ నక్షత్రం వాళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది.
అమ్మో. ఓ.
ఇక్కడ కుంభరాశిలో జరుగుతున్నప్పుడు రాహు నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. కుంభరాశిలో జరుగుతుంది. కుంభరాశిలో ఏ నక్షత్రం జరుగుతుంది? పూర్వభద్ర నక్షత్రం జరుగుతుంది. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. అలాగే కుంభరాశిలో ఉన్న శని భగవాన్ ఒక నక్షత్రాలు, ఆ నక్షత్రం వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది.
ఓ.
ఇక్కడ మరి గ్రహణం ఎవరికి లేదనుకుంటాం మనం? అందరికీ గ్రహణం ఏర్పడింది. కాకపోతే 100% అనుభవించే వాళ్ళు 80%, 70%, 50%, 30% ఇలా అనుభవించాలి.
అలా
ఇది గ్రహణ స్థితి, ఇది గ్రహస్థితి కూడా మనకి. సో ఇప్పుడు ఈ గ్రహస్థితి ప్రకారం మనం ఈ మాసంలో చూసుకుందాం మనకు మేషరాశి వాళ్ళకి ఏం ఫలితాలు ఉంటాయి.
అంటే అది చూద్దాము. కానీ కుజుడు కూడా మారబోతున్నాడు కదా 13వ తారీఖు నుంచి.
13వ తారీఖున అన్నది
అంటే మనం సెప్టెంబర్ రాశి ఫలాలు కూడా చెప్తున్నాం కాబట్టి కుజుడు మారుతున్నాడు తులారాశిలో.
అంతే. కుజుడు తులారాశిలోకి.
ఊరట ఉంటుంది అనుకోవచ్చా?
ఏ రాశి వాళ్ళకి? మేషరాశి వాళ్ళకి చూద్దాం. ఒక్కొక్క రాశి చెప్తాను.
మామూలుగా కన్యారాశి అనేది ఆయనకి
జనరల్ గా కన్యా రాశిలో ఉన్నప్పుడు ఆపోజిట్ లో శని కుజుడు కలయిక వీక్షణ ఉంది కనుక, కాకపోతే వక్రించి ఉన్నారు కనుక కాస్త మనకి రిలీఫ్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఈ పాటికి మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఇవాళ ఇంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాం అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు అక్కడ మీన రాశిలో.
okay okay
అందువల్ల కుజుడు ఇక్కడ ఉన్నా ఇక్కడి నుంచి మారినా మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
okay
ఎందుకు ఇబ్బంది ఉండదు అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
right.
అదే శని వీక్షణ ఉంటే మనం ఇంతకుముందు విన్నాం కదా చాలా విషయాలు, ఆడవాళ్ళు శక్తుల్లా మారిపోయి ఒక్కొక్కరిని ఉతికేయడం ఆరేయడం అన్ని జరుగుతున్నాయి కదా మనకి. అంటే చాలా చాలా వింటున్నాం కదా, అవన్నీ చెప్పడం ఇష్టం లేదు. కానీ భార్యలు భర్తలు, భర్తలు భార్యలు ఇవన్నీ చేసుకునే ఏవైతే కర్మలు ఉన్నాయో అవన్నీ మనం చెప్పలేము. అలాంటివి జరుగుతున్నాయి కదా, అవన్నీ ఆగడానికి కారణం శని భగవాన్ వక్రించడం వల్ల.
వక్రించి ఉండడం వల్ల. ఓకే, ఎంత అదే ఊరట.
అదే ఊరట మనకి.
రైట్. సరే, అయితే ఇక మరి సెప్టెంబర్ మాసం ఫలితాలు ప్లస్ చంద్రగ్రహణానికి ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం ద్వాదశ రాశులకి సంబంధించి. మరి మీన రాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుందండి సెప్టెంబర్ మాసం, అలాగే చంద్రగ్రహణం ఎటువంటి రిజల్ట్స్ ఇవ్వబోతుంది మీనరాశి?
తప్పకుండా మీన రాశి వాళ్ళకి ఎటువంటి ఇంపాక్ట్ ఇవ్వబడుతుంది అంటే ఈ మాసంలో వీళ్ళకి గురువు మిథున రాశిలో ఉండడం వల్ల వీళ్ళకి ఒక గృహయోగం అనేది ఉంది.
ఓ
సో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంది. అయితే చంద్రగ్రహణం ఇంపాక్ట్ అవుతుంది కొంచెం ఉంది వీళ్ళకి. దానివల్ల కాస్తంత ఇబ్బందులు అనేవి, అనారోగ్య సమస్య అనేది ఉంది. ఎందుకంటే పూర్వభద్ర నక్షత్రం మీద అవుతుంది కుంభరాశి అయినా ఆ నక్షత్రం 4వ పాదం అక్కడ మీనరాశిలో ఉంటుంది కనుక, తర్వాత మీనరాశికి వ్యయ స్థానంలో అవుతుంది. ఈ ఖచ్చితంగా ఏంటంటే కాస్త ఖర్చులు అధికంగా కనిపిస్తాయి. ఆ అధిక ఖర్చు అనేది శుభకరమైన ఖర్చే. ఏం ఖర్చు అది? గృహయోగం అనుకుంటే గృహం, తర్వాత వివాహం అనుకుంటే వివాహం, ఏదైనా దైవ కార్యక్రమం సంబంధించిన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. దైవానికి సంబంధించిన కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి. అది ఇంట్లో వాళ్ళ అనుకున్న కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి. సో దైవ సంబంధించిన కార్యక్రమాలు, ఇంట్లో వాళ్ళు అనుకున్న విషయాల్లో కార్యక్రమాలు, ఇంట్లో వాళ్ళ కార్యక్రమాలు అంటే ఏముంటాయి మనకి? వివాహము, ఉపనయనాలు ఏవైనా ఉంటే అవి కార్యక్రమాలు. అయితే ఇప్పుడు మనకు ఉపనయన కార్యక్రమాలు ఏమి లేవు కనుక అధిక ఖర్చు అనేది ఖచ్చితంగా అవుతుంది కనుక మనం ఏదైనా కార్యక్రమము వివాహానికి ఖర్చు పెట్టడము, ఖర్చు వాళ్ళకి సాయం చేయడము, అప్పు ఇవ్వడం జరుగుతుంది.
లేవు, ఉండవు.
ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే నా ఉద్దేశం ప్రకారం మీనరాశి వాళ్ళు ఈ మాసంలో అప్పులు ఇవ్వడం మాత్రం మానేయాలి. ఎందుకంటే వీళ్ళకి సప్తమ స్థానంలో కుజుడు. సో ఏది ఇచ్చినా అది ఇంకా అక్కడితో రిలేషన్ కట్ అయిపోతుంది, దాని జోలికి వెళ్ళకూడదు.
దాని జోలికి వెళ్ళొద్దు అయితే.
అంటే అప్పుగా ఏది ఇవ్వకూడదు, దానంగా ఇచ్చేయడం. ఇది కృష్ణ అర్పణ అంతే, కృష్ణ అర్పణ అంతే, శివార్పణ కృష్ణ అర్పణ అని చెప్పి అనుకుంటూ ఇచ్చేయడం తప్ప అవి వస్తాయని అనుకోకూడదు.
ఇంక తిరిగి రాదు అనుకుని ఇచ్చేయండి ఒకవేళ ఇవ్వాల్సి వస్తే.
ఒకవేళ అడిగామో అది పెద్ద విరోధంగా భద్ర విరోధ శత్రువులుగా మారిపోతారు. సో ఎంత చిరకాల మిత్రులైనా సరే ఈ ఒక ఇబ్బంది అనేది జరుగుతుంది. సో సప్తమ స్థానంలో కుజుడు ఉన్నంత కాలం కాస్తంత వీళ్ళకి ఇబ్బంది. సో 13వ తారీఖు వరకు వీళ్ళకి కుజుడు ఇంపాక్ట్ అనేది ఉంటుంది. అయినప్పటికీ తర్వాత కూడా ఉంటుంది, ఎందుకంటే గ్రహణం ఒక ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళకి. సో ఏదైనా డబ్బు అనేది ఈ మాసంలో అప్పు చేయడం కానీ అప్పు ఇవ్వడం కానీ చేయకండి. అప్పు చేయొద్దు, అప్పు ఇవ్వద్దు, ఈ రెండు చేయకండి.
రైట్.
ఎందుకంటే సంబంధ బాంధవ్యాలు సప్తమ స్థానంలో కుజుడు ఉండడం వల్ల చాలా అగ్రెసివ్గా మాట్లాడతాం. ఒక అహంకారం తెప్పించవచ్చు, లేకపోతే మనం మొండితనం తెప్పించవచ్చు.
రైట్.
సో మొండిగా నన్ను నా స్నేహితుడే నేను ఇస్తాను అని చెప్పి ఇవ్వండి, మళ్ళీ రావాలని ఎక్స్పెక్ట్ చేయకూడదు, వదిలేయాలి. లేదు అహంకారంగా లేదు అని అంటే నాకే తప్ప ఎవరు ఇస్తారంటే అది కూడా ఇబ్బంది.
రైట్.
సో ఈ మాసంలో అహంకారాన్ని ఎక్కువ ఇస్తాడు, అహంకారం తగ్గించండి, ఏమీ దాన్ని పట్టించుకోవద్దు. అసలు ఒంటిలో ఏ విషయాన్ని కూడా మైండ్లోకి ఎక్కించుకోవద్దు. అంటే మన శరీరంలో ఒక్కొక్క అణు అణువు కాస్త ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. కొంతమందికి బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది, కొంతమంది హార్ట్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది, కొంతమంది కాళ్ళు విపరీతంగా పెయిన్ ఉంటుంది, కొంతమంది అరికాల్లో బాగా నొప్పులు ఉంటాయి, కొంతమందికి ఈ మైండ్ బుర్రకి తలకి మధ్యలో ఈ మధ్య భాగం అంతా ఏదో ఒక రకమైన లాగుతూ ఉంటుంది, వాళ్ళకి తెలీదు ఎందుకు లాగుతుందో, అలాంటి పెయిన్స్ ఉంటాయి. ఏ ఉన్నా హాస్పిటల్కి ఏం వెళ్ళే పని లేదు. ఇవన్నింటికి ఒకటే మంత్రం, కంటిన్యూ మంత్రం చేసుకుంటూ హనుమంతుడి మంత్రం ఏంటి, తర్వాత ధన్వంతరి మంత్రం, ఇవన్నీ చేసుకోవచ్చు. లేదు హనుమాన్ చాలీసా చదవండి శుభ్రంగా, చదువుతూ ఉంటే అన్ని అనుకూలంగా మారుతాయి.
రైట్. గ్రహణ సమయంలో ప్రత్యేకంగా వీళ్ళు చేయాల్సిన మంత్ర సాధన.
గ్రహణానికి మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఉపవాసంలాగా ఉండాలన్న. మధ్యాహ్నం 12 తర్వాత ఇంకేం తినకూడదు వీళ్ళు. తినకుండా ఉంటే చాలా చాలా ఉత్తమమైన మార్గం. ఏంటి, 12 తర్వాత నుంచి రాత్రి గ్రహణ సమయం వరకు వీళ్ళు మేలుకొని ఉండడం, గ్రహణం అయ్యేంత వరకు మేలుకొనే ఉంటాం. ఏంటి ఆ సమయంలో వీళ్ళు ఎక్కువగా చేస్తున్నారు. గ్రహణం పట్టగానే 9:57 పడుతుంది, అప్పుడు పట్టగానే ఉన్న బట్టలతో వెళ్ళి స్నానం చేసి పొడి బట్ట కట్టుకొని ఒక ఆసనం వేసుకొని కూర్చొని చక్కగా హనుమంతు మంత్రం ఓం నమో హనుమతే నమః, ఓం నమో హనుమతే నమః అని మంత్రం చదువుకోండి. ఎందుకంటే ఇక్కడ రాహు ఇంపాక్ట్ ఉంది, ఇక్కడ శని భగవాన్ ఇంపాక్ట్ ఉంది, సో తర్వాత కుజుడు ఇంపాక్ట్ ఉంది. ఇవన్నీ నుంచి బయటపడాలి అంటే మనకి ఒక ఆంజనేయ స్వామి బలశాలి, ఆయనే మనకి అనుగ్రహం, ఆయన ఒక అనుగ్రహంతో మనం బయటపడాలి. అందుకే ఓం నమో హనుమతే నమః అని మంత్రాన్ని ఎక్కువ చేసుకుంటూ హనుమాన్ చాలీసా ఎక్కువగా పారాయణ చేయండి. ఒకవేళ హనుమాన్ చాలీసా మాకు వచ్చేయండి అంటే చక్కగా గ్రహణం సమయం అంతా హనుమాన్ చాలీసా చదవండి. ఎన్నిసార్లు అన్నిసార్లు చదవండి, 11 సార్లు, 21 సార్లు, 108 సార్లు, ఎంత సార్లు చదవండి.